హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కొబ్బరి అన్నం ఎంతో పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా నేను ఒక కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా చిన్న ముక్కలు సరిపోతుంది. ఇవి మొత్తం ఇలా కడిగి క్లీన్ చేసుకొని మిక్సీలోకి వేసుకొని ఇలా అచ్చా పచ్చగా వేసుకున్న తర్వాత దీంట్లో మనం చూసుకొని వాటర్ పోసుకోవాలి. చూసారుగా, ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పాలు వచ్చేలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా, దీంట్లో మనం మొత్తం వడకట్టుకోవాలి. ఇది మళ్ళీ మళ్ళీ మిక్సీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఆల్రెడీ పట్టేసుకున్నాం కాబట్టి దీంట్లోనే చూసుకుని మళ్ళీ వాటర్ పోసుకుంటూ దీంట్లో ఉన్న కొబ్బరి పాలన్నీ తీసుకుందామండి. ఈజీ ప్రొసీజర్, చాలా ఈజీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కొబ్బరి అన్నాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టాలంటే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఎలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఈ పాలన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నాకైతే మూడు గ్లాసులు పాలు వచ్చినాయి ఒక కొబ్బరికాయకి. అలాగే కొబ్బరి పాలు పక్కన పెట్టేసుకొని ఒక నాలుగు గ్లాసులు రైస్ని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవటం వల్ల రైస్ చాలా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే అలాగే ఫస్ట్ టైం చేస్తున్నాను కొబ్బరి అన్నం, చాలా బాగా వచ్చింది. మన ఛానల్లో దమ్ బిర్యానీ కూడా ఉంది, పలావ్ కూడా ఉంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ వీడియోస్ చూస్తారని, లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని రైస్కి రెడీ చేసుకుందామండి. దీంట్లో మనం ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక ఐదు వేసుకుంటున్నాను. మీరు చూసుకొని మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ తీసుకొని, నేనైతే ఐదు స్పూన్లు వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ పువ్వు కలిపి వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవైలబుల్గా వేసుకోండి. నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి, అందుకని నేను ఇవి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పలావ్ ఆకు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం షాజీరా కూడా వేసుకుంటున్నాను. షాజీరా ఉంటేనే ఇది చేసుకోండి, కొబ్బరి అన్నమైనా సరే బగారా అన్నమైనా సరే అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఐదు పచ్చిమిర్చి, అలాగే మూడు ఉల్లిగడ్డలు చిన్న సైజు, పెద్ద అయితే రెండు సరిపోతాయి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. నా దగ్గర పుదీనా లేదు, మీ దగ్గర పుదీనా ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఖచ్చితంగా పుదీనా ఉంటే చాలా బాగుంటుంది. నేను ఉందనుకున్నాను కానీ లేదు. అది లైట్గా అన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కొంచెం ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. చూసారు కదా, ఇవన్నీ లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనే కొంచెం టేస్ట్ కోసం గళ్ళుప్పు, కొంచెం వాటర్ ఉప్పుగా ఉంటేనే కదా రైస్లో సరిపడా ఉంటుంది, అది చూసుకొని వేసుకోండి. నేను వేసిన క్వాంటిటీకి ఉప్పు సరిపోతుంది. ఇదంతా కొంచెం
అలాగే ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి కొంచెం వేసుకుందామండి. ఇలా వేసుకోవటం వల్ల రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఇది కొంచెం పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోనే ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూసారు కదా, ధనియాలు జీలకర్ర రెండు కలిపి పొడి కొట్టుకున్నాను. ఆ పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది సరిపోతుంది. ఇంకా దీంట్లో ఏ స్పైసీస్ అవసరం లేదు. ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ఒక దీంట్లోనే కొబ్బరి పాలు తీసుకొని ఏ గ్లాస్తో అయితే ఇందాక రైస్ పోసుకున్నాం అదే గ్లాస్తో కొలిసి తీసుకోవాలి. మనం నాలుగు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులకి ఇది అన్నమయ్యే రైస్ కాబట్టి రెండు గ్లాసులు చొప్పున ఎనిమిది గ్లాసులు తీసుకోవాలి. ఇవైతే కొబ్బరి పాలు నాకు మూడు గ్లాసులు అయినవి. మిగతా కొబ్బరి పాలు మూడు గ్లాసులు వచ్చినాయి. మిగతా ఐదు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు సరిపోయింది. ఎందుకంటే మనం కొబ్బరి పాలలో ఎక్కువ వాటర్ పోయలేదు కాబట్టి నాకైతే పర్ఫెక్ట్గా బాగానే వచ్చినాయి. చూసారు కదా, ఇదంతా వాటర్ అంతా చూసుకొని పోసుకున్న తర్వాత ఇదంతా బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటే నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్గా ఉంటుంది కదా. ఇది మనం మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందామండి. ఇది ఒకసారి తీసి చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందాక ఒక గంట పాటు నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, దాంట్లో వాటర్ అంతా తీసేసి ఇలా ఉట్టి రైస్ మాత్రమే ఈ వాటర్లో వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ కరెక్ట్గా కొలిసిపోసాం కాబట్టి ఇంక వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇలా అంతా రైస్ వేసిన తర్వాత ఒక్కసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందామండి. ఇక్కడే మీకు సాలకపోతే ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఇంకింతే ఇదంతా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా రెడీ అవుతుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారు ఎంత పర్ఫెక్ట్ ఎంత బాగా వచ్చిందో. కొంచెం తేమగా ఉంది, వేడి మీద ఇలాగే ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ కానీ వదిలేస్తే ఆవి ఆ ఆవిరికి అదంతా లాక్కుంటుంది. ఇదంతా అయిపోయింది కదా. మనం దీంట్లోనే చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకుందామండి. చూసారుగా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదైతే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కొబ్బరి అన్నం చాలా పర్ఫెక్ట్గా తక్కువ మసాలాతో సూపర్గా వచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.